అంతగా నిద్రలో కూడా చదివి మరీ ఎగ్జామ్ రాశాను. అయినా కూడా ఆ రెసిడెన్షియల్ స్కూల్లో అయితే నాకు సీట్ రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఆ స్కూల్లో జాయిన్ అవ్వాలి అంటే కావాల్సిన మార్కుల కంటే నాకు ఒక మార్కు తగ్గింది. ఒక్క మార్కు తగ్గడం వల్ల అయితే నేను ఆ స్కూల్లో జాయిన్ అవ్వలేకపోయాను. ఇక చేసేదేమీ లేక 5th class అయితే మా ఊరు స్కూల్లోనే చదివేశాను. తర్వాత 6th, 7th మా పక్క ఊర్లో జాయిన్ చేస్తామని చెప్పారు. కానీ మా ఊరు నుంచి మా పక్క ఊరికి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒకవేళ ఆ స్కూల్లో జాయిన్ అయితే ఉదయం 2 కిలోమీటర్లు, సాయంత్రం 2 కిలోమీటర్లు, మొత్తానికి ఒక రోజుకి 4 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఇంతకీ నేను 4 కిలోమీటర్లు రోజు నడిచానా లేదా అంటే అదే ఆ స్కూల్లో జాయిన్ అయ్యానా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇకపోతే ఈ వీడియోలో రేపు వినాయక చవితి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం కుడుములు కదా. ఈ కుడుములు వరిగడ్డితో చేస్తే ఆ టేస్టే వేరు. కానీ ఇప్పుడు మనకి ఎవరికి వరిగడ్డి దొరకదు కాబట్టి రేపు ఎలాగో స్వామి పూజకి మనం పత్రి అవి తెచ్చుకుంటాం కదా, ఆ పత్రిలో రావి ఆకు అందరికీ ఉంటుంది కదా, ఆ రావి ఆకులో ఈ కుడుములు అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.